నమస్కారం అండి అందరికీ. కలలో ఇవి కనిపిస్తే అదృష్టం మీ తలుపులు తట్టినట్టే, మంచి రోజులు మొదలవుతాయి. కలలు ప్రతి ఒక్కరికి వస్తుంటాయి. అయితే ప్రతి కలకి ఓ అర్థం ఉంటుందని డ్రీమ్ సైన్స్ చెబుతోంది. నిజానికి కలలు శుభ అశుభ సంఘటనలను సూచిస్తాయంట. కలల ప్రపంచం చాలా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ బహుశా ఎవరు ఊహించని ప్రతిదాన్ని మనం తరచుగా చూస్తాము. మీరు కలలో 5 తెల్లని వస్తువులను చూసినట్లయితే ఇవి శుభ సంకేతాలు కావచ్చు. భోపాల్కు చెందిన జ్యోతిష్యుడు, వాస్తు సలహాదారు పండిత్ హితేంద్ర కుమార్ శర్మ ఈ అంశాలపై మరింత సమాచారం ఇచ్చారు. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామందికి భయంకరమైన కలలు కంటుంటారు. మరికొన్నిసార్లు ఆనందకర కలలు వస్తాయి. ఇక గాల్లో ఎగరడం, ఒకరి మరణం చూడడం వంటి కలలు కూడా కంటుంటారు. అటువంటి పరిస్థితుల్లో చాలా కలలు కలలకే పరిమితం చేయబడతాయి. కానీ కలలు మీ భవిష్యత్తులో జరిగే శుభ మరియు అశుభ సంఘటనలను, సూచనలను కూడా ఇస్తాయని చెబుతారు. డ్రీమ్ సైన్స్ ప్రకారం ప్రతి కలకు భిన్నమైన అర్థం ఉంటుంది మరియు కలకు సంబంధించిన విషయాలకు ప్రాముఖ్యత ఇవ్వబడింది. కాబట్టి మీరు కనే కలలను అస్సలు విస్మరించకూడదు. ముఖ్యంగా తెల్లటి కొన్ని వస్తువులను మీ కలలో కనిపిస్తే అవి మీ జీవితంలో సానుకూలతను తెస్తాయట. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెల్ల గుడ్లగూబ. డ్రీమ్ సైన్స్ ప్రకారం మీ కలలో గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందబోతున్నారని అర్థం. ఇది డబ్బుకు సంబంధించిన సమస్యలను పరిష్కరిస్తుంది. శివలింగం. మీ కలలో తెల్లని శివలింగం కనిపిస్తే మీకు త్వరలోనే పరమశివుడి ఆశీస్సులు లభిస్తాయని అర్థం. ఇలా తెల్లటి శివలింగం కనిపించడం, దానిని పూజిస్తున్నట్టు కల రావడం అత్యంత అదృష్టకరానికి సంకేతమని స్వప్నశాస్త్రం అంటుంది. తెల్ల ఏనుగు. ఏనుగు కలలో కనిపించడం ఎంతో అదృష్టమని భావిస్తారు. అయితే కలలో తెల్ల ఏనుగు కనిపిస్తే అది రాజయోగాన్ని సూచిస్తుందని పండితులు అంటున్నారు. వైట్ స్వీట్లు. సాధారణంగా ఆనందంగా ఉన్నప్పుడు స్వీట్ పంచుతుంటారు. అయితే మీ కలలో తెల్లటి స్వీట్లు చూస్తే మీరు త్వరలో శుభవార్త ఏదైనా వినే అవకాశం ఉందంట.
తెల్ల నెమలి. తెల్ల నెమలి చాలా అందంగా ఉంటుంది. ఇది మీ కలలో వచ్చిందంటే మీరు త్వరలోనే ఒక పెద్ద విజయాన్ని సాధించబోతున్నారని అర్థం. ఇప్పటివరకు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మా నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. ఇంకా మంచి విషయాలతో మేము ముందుంటాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.